హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఇలా పన్నీర్ తీసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. ఓన్లీ పన్నీర్ కాకుండా క్యాప్సికమ్ ఆనియన్ వేసేసుకొని చేసేసుకోండి. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా పన్నీర్ మొత్తము ఇలా కట్ చేసుకొని సైడ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్లో హాఫ్ హాఫ్ కట్ చేసుకొని ఇలా ఫోర్ ముక్కల కింద కట్ చేసుకొని ఇలా ఒక్కొక్కటి ఒకటి సపరేట్ చేసేసుకొని పెట్టేసుకోండి. టూ ఆనియన్స్ అయితే సరిపోతుంది. ఇలా చేసుకున్నాక ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఒక టూ క్యాప్సికమ్ కూడా తీసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. మీరు పెద్ద సైజ్ కావాలంటే పెద్దగా కట్ చేసుకోండి, చిన్న ముక్కలు కావాలంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు, అది మన ఆప్షనల్. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని మసాలా దినుసులు ఉంటాయి కదా, అది కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోండి. చేసేసుకొని సైడ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టూ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పన్నీరు కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఒక టూ సెకండ్స్ ఫ్రై అయ్యాక చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేసుకోండి. దీంట్లోనే ఆనియన్స్, క్యాప్సికమ్ కట్ చేసుకున్నాం కదా, అది కూడా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయ్యాక ఇవి కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక మూడు టమాటోస్, రెండు ఆనియన్స్ ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేసేసుకోండి. కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోకి కొన్ని కాజు, కొంచెం పల్లీలు కూడా వేసేసుకోండి. ఇందాక మనం మసాలా వేయించుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇది గ్రేవీ కోసము. ఇది కొంచెం అయ్యాక చూడండి, ఒక టూ సెకండ్స్ ఉడికాక ఈ విధంగా దగ్గర పడుతుంది ముక్కలు అనేది. ఇలా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వేరే గిన్నె పెట్టేసుకొని ఒక టూ స్పూన్ ఆయిల్, దీనిలోకి కొంచెం సాజీరా, కొంచెం ఆవాలు, దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక మనం మిక్సీకి పట్టేసుకుంటాం కదా, అది కూడా గ్రేవీ వేసేసుకోవాలి. దీన్ని ఒక్కసారి కడిగి వాటర్ ఉంటాయి కదా, అది కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నాక దీనిలోకి మనము కొంచెం పసుపు, కారం చూసుకొని వేసుకోండి. మీరు దేన్ని బట్టి వేసేసుకోండి కారం సాల్ట్ కానీ. నేనైతే వన్ స్పూన్ పైన కొంచెం వేసాను. ఒక స్పూన్ పన్నీర్ మసాలా, వన్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ స్పూన్ సాల్ట్. ఇప్పుడు దీనిని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నాక దీనిలోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోండి. క్యాప్సికమ్, ఆనియన్, పన్నీరు అన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తము ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి. గ్రేవీ మొత్తం ముక్కలకి పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక టూ సెకండ్స్ ఉడికాక దీనిలో కొంచెం కస్తూరి మేతి వేయండి. మీకు ఫుడ్ కలర్ కావాలంటే కూడా వేసేసుకోవచ్చు. దీనిలో కొంచెం వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. కొంచెం ఉడికాక దీనిలోకి వన్ స్పూన్ లేదా టూ స్పూన్ కర్డ్ కూడా వేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుతుంటే కర్రీ కొంచెం దగ్గర పడినట్టు అవుతుంది, అప్పుడే మీకు తెలుస్తుంది. ఇలా అయ్యాక చూడండి ఎంత బాగుందో కలరు, కలర్ఫుల్గా ఉంది కదా పన్నీర్ కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనకి హోటల్ స్టైల్లో కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ వేస్తే సరిపోతుంది. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.